హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ కర్నూలు డిస్టిక్ నాగల్దిన గ్రామంలో అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు ఏ రకం విత్తనాలు వేసినారు, వీళ్ళకి ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత పెట్టుబడి పెడతారు అనే దాని గురించి అయితే మనం రైతుని అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీ పేరమ్మా?
పార్వతి.
ఏ ఊరు మీది?
నాగలు దిన్నే.
ఏ పంట వేసినారు మీరు ఇప్పుడు?
పత్తి.
పత్తి వేసినారా? విత్తనాలు ఎక్కడ తీసుకుని వచ్చినారు?
ఈడే మా ఊర్లోనే, నాగలు దిన్నెలోనే రంగయ్య చెట్టు అని ఆయన దగ్గర తీసుకున్నాం.
నాగల్దిన గ్రామంలోనే. ఎప్పుడు అక్కడనే తెచ్చుకుంటారా విత్తనాలు?
లే ఈసారి ఆదోనిలో తెచ్చుకుంటుంటిమి, ఈసారి ఇక్కడ తెచ్చినాం.
ఎప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఆదోన్లో తీసుకుంటుండ్రు?
ఓ మూడు సంవత్సరాలు తీసుకున్నాం అక్కడ.
మూడు సంవత్సరాల నుంచి ఆదోన్లో వాడుతుంటారు విత్తనాలు. ఈ సంవత్సరం ఇక్కడ ఊర్లో తీసుకున్నారా?
ఇక్కడ ఇక్కడ అప్పటికి ఊర్లోనే తీసుకుంటుంటిమి. ఇంకా బాగా రాలేదు ఒక ఏడు పంట బాగా రాలేదని ఆదోనిలో తెచ్చి మూడు సంవత్సరాలు. ఈ సంవత్సరం ఇక్కడే తీసుకున్నాం మళ్ళీ.
మరి ఏ రకం విత్తనాలు వేసినారు ఇవి?
ఈ ఈవీఎస్ ఏమంటారు చూడు, ఏమో తెలియదు అవన్నీ.
తులసికి సంబంధించినవే? రాసిక
ఈవీఎస్ ఏమనరి, అన్నీ మూడు రకాలు వేసామే.
మూడు రకాల విత్తనాలు వేసినారు.
దొర దొరకక
ఎక్కడ మొత్తం ఇక్కడ నాలుగు దినాలే తెచ్చుకున్నారు విత్తనాలన్నీ?
నాలుగు దిండ్లనే తెచ్చుకున్నాం.
ఎన్నేళ్ళ నుంచి వేస్తున్నారు పత్తి ఇది?
మా ఇప్పుడు పది సంవత్సరాలనేమో
పది సంవత్సరాల నుంచి ఇదే పంటనే వేస్తున్నారా పత్తి?
ఇదే ఇదే పంటే ఇంక అట్లే ఒక ఏడు వస్తుంది, ఒక ఏడు రాదు, నష్టము. ఏం దంది దానికి కాదు, కూలికి కాదు,
అంటే మీరు ఎన్నేళ్ళ నుంచి ఇది కమర్షియలే సీడ్ పత్తి? ఇది
కమర్సీడే కమర్సీడే.
కమర్షియలే. పదేళ్ళ నుంచి కమర్షియల్ వేస్తున్నారా? ఏమైనా లాభం వస్తుందా మీకు? ఏమైనా మిగులుతుందా మరి దీంట్లో?
ఏం మిగులుతుంది, మిగిలితే మిగిలినట్లే. ఇంక అప్పుల పాలే చూడి, అప్పుల పాలయ్యి మూడు ఎకరాల చేను అమ్ముకుంటుంది.
ఎంత ఈ చిడి పత్తి పత్తి పెట్టిన తర్వాత నేనా
అట్లే ఇంకా కూలీలకి దానికి పంట వానలు లేక సరిగా అట్లే.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాకు పదహైదు ఉంటుంది.
పది మొత్తం పదహైదు ఎకరాలు ఏమేమి వేసినారు పంటలు?
వరమాడు వేసుకున్నాము అక్కడ, నాటేసాము వడ్లు.
ఎన్ని ఎకరాలు వేసినారు వరి? మరి
ఓ రెండు ఎకరాలు వేసాము.
రెండు ఎకరాలు వరి వరి వేసినారు. మిగతాది
మిగతాది ఒక అర్ధం ఎకరా కంది వేసాము. ఇంకా మిగిలింది మొత్తం ఇదే పత్తి పెట్టాము.
ప్రతి సంవత్సరం అవే పంటలు వేస్తారా? ఎండ ఎండాకాలం కూడా వేస్తారా పంటలు ఏమన్నా?
ఎండాకాలం లేదప్ప, వానకాలం ఒకటే అంతే.
వర్షాకాలం ఒకటే పండిస్తారా పంటలు? ఏమైనా బోర్లు ఉన్నాయా మీకు?
లేదు లేదు, బోరు లేదు.
మళ్ళీ నీళ్ళు ఎక్కడ ఎట్లా పెడతారు మళ్ళీ మీ చేనులకి?
ఈ వానే వానకే పండించుకునేది ఇంకా పత్తి అయితే. వరమాడైతే ఇక పంపాసులు పారుతాయి కదా, ఇంకా వాటికి తండి ఎక్కువ ఉండదని ఇంక నాటేసుకున్నాము అక్కడ పత్తి పెట్టేకి రాదని.
అవి ఎంత పెడతారు పెట్టుబడి మీరు ఎకరకి?
ఎకరికి వస్తుంది బాగానే ముప్పై నలభై వేలు వస్తుంది.
నలభై వేలు పెడతారు పెట్టుబడి.
ముప్పై నలభై వేలు ఎకరికి వస్తుంది.
మళ్ళీ నలభై వేలు పెట్టుబడి పెడతారు కదా, ఎంత మిగులుతుంది మీకు? మిగిలితే
ఏం మిగులుతుంది ఇంకా వడ్డీలకి అప్పు అప్పులు తెచ్చుకున్న వాటికి ఇంక సరిపోతుంది. మనం చేసిన కష్టమే చూడు మిగిలేది,
దానికి దానికే సరిపోతుంది అయితే మీకేం మిగలదు.
అంతే. ఏం మిగులుతుందప్ప.
ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం మరి పత్తి?
ఇప్పుడు పది ఎకరాలు వేసాము.
పది ఎకరాలు విత్తనాలు ఇది ఒకే రకం విత్తనాలు వేసినారా?
లేదు మూడు రకాలు వేసాము.
మూడు రకాలు వేసినారా?
ఏ- ఏడమ్ముతారు మరి ఇవి పత్తి తీసుకొని పోయి?
ఇవే యమనూరులోనన్నా వేస్తాము, లేదంటే రాయచూరు కన్నా తీసుకుపోతాం.
అక్కడనే మార్కెట్లో పోయి అమ్ముతారు తీసుకొని పోయి.
మార్కెట్కి పోతాం.
కింట ఎట్లా చెప్పినారు ఇవి ఏమన్నా?
ఏడు వేలు అంటున్నారు కదప్ప, అసలు అమ్మలేము, ఇంకా ఉండదు. ఇంకా ఒక రెండు డిసెంబర్లు అవుతుందేమో, రేటే లేదని అమ్మలేము.
పోయిన సంవత్సరం పత్తి ఇంకా ఉందా మీ ఇంట్లో?
ఉండదు, అమ్మలేము.
అమ్మలేరు మీరు రేటు లేనందుకు.
అమ్మితే సగం అమ్మేమే, ఇంక వడ్డీలు కట్టుకునేమే, ఇంక మిగతాది ఉండదు. ఒక రెండు డిసెంబర్లు అవుతుంది. పత్తి రేటు లేదా అమ్ముకుంటే కానీ కూలికి కాదు మాకు, అట్లే పెట్టుకునేమే.
నష్టం వస్తుంది దానికి ఇక అది అట్లే పెట్టుకున్నారు రేటు లేక సరిగా.
రేటు వస్తుందేమో వస్తుందేమో రేటు రేటు వస్తుందేమో అంటే ఈ రేటు ఎక్కే ఎక్కుదు. ఒక ఎనిమిది వేలు అన్న ఉంటే మాకు ఇంత గిడుతుంది. తెచ్చుకుని వడ్డీలకే చూడి పండించుకొని.